హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నైట్ అయితే సీతానగరం వెళ్ళిపోతున్నాం. ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. అమెరికా మేడం అని చెప్పా కదా, ఆవిడ కూడా నాకు ఒక అమ్మలాగా. ఆవిడని కలవడం కోసం అయితే ఉన్నాం ఇన్ని రోజులు, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయేవాళ్ళం. ఎందుకంటే ఆవిడ ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అంటే మళ్ళీ రావడం కుదరదు. ఇప్పటికే చాలా సంవత్సరాలకి ఆవిడ ఇక్కడికి వచ్చింది. ఆల్రెడీ నాకు రెండు నెలల క్రితం నుంచి చెప్తూనే ఉంది, సాజిద్ నేను రెండు నెలల తర్వాత వస్తానని. ఆవిడ బయలుదేరినప్పుడు, ఫ్లైట్ ఎక్కినప్పుడు అంతా చూపించింది, వచ్చేసింది. అంత నమ్మకంగా ఉన్నప్పుడు మనం కూడా ఉండాలి కదా. కనకమ్మ అదిగోండి వచ్చింది కనకమ్మ. ఏంది కొత్త కొత్త టీషర్ట్లు, కొత్త కొత్త జుబ్బాలు, కొత్త కొత్త ఇవి ఎక్కడివి ఇవి కొత్త షూలు, ఏంది కథ నాకు అర్థం కాదు. ఏంది ఇది, ఈ స్టైల్ ఏంది? హీరోయిన్ అవుతున్నా,
ఏ వెళ్ళొద్దా సీతానగరం వెళ్ళొద్దా?
హీరోయిన్ అవుతున్నావు ఏంది?
నాటకం చెప్తాను, నాటకం ఊరి
అది సీతానగరం వెళ్ళొద్దని సీరియస్ అవుతుంది చూడండి.
తేడా. ఐదు నెలలు ఐదు రోజులు అంటే నేను నెలకి పంపాలి ఫిలప్ చేసి అంటే
ఎందుకు ఆగింది మనం? అమెరికా మేడం కోసమేగా.
ఆవురు మరి వెళ్ళిపోవాలి కదా ఇవాళ.
మరి వెళ్ళిపోదాం నడు.
ఉన్నాడు
ఈరోజు ఆవిడ పిలిచిందని ఆగినాము ఫుడ్కి.
ఎవరు వద్దు, ఇంకెవరు వద్దు, ఎవరింటికి వెళ్ళొద్దు, ఎవరు వద్దాం ఇంకా
ఇంకొక ఆవిడ పిలిచింది, ఎందుకు? అదేంది
ఎందుకు ఇంకా చెప్పు.
పాపం పిలిచినప్పుడు పోవాలి కనకం, పోకపోతే ఎట్లా చెప్పు? అభిమానం కొద్దీ పిలిచిండ్రు. అసలు ఏం
తొమ్మిదింటికి లేసావు, నాటకం ఆడుతున్నావు మరి.
నువ్వు ఏంది తొమ్మిదింటికి లేచినావు నాటకం ఆడుతున్నావు అంటే ఏం పని ఉంది ఇప్పుడు?
మరి తొమ్మిదింటికి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటున్నావు?
ఏంది ఇలా ఇలా చూస్తున్నావు ఏంది? ఏంది ఇలా చూస్తున్నావు? వీడియో పెట్టుకున్నాడా లేదా అని?
ఇది పెట్టు. నువ్వు వీడు వచ్చినప్పుడు ఎలాగే వీడియోలు మింగటానికే కదా నువ్వు వస్తావు.
దీంట్లో ఎప్పుడు ఛార్జింగ్ ఉండదు,
పెట్టు, అంతే కదా తెచ్చిచ్చింది.
అంతే. ఇంకా ఈ ఫోను
ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఊరు వెళ్ళాలి?
వద్దన్నా వద్దులే.
అవునండి వెళ్తే వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్దాం. భోజనం చేస్తున్నాడు.
నాడు ఎన్ని గంటలకు ఉంది ట్రైను?
ఉన్నాయి చూడు ట్రైన్లు ఉంటాయి. తొమ్మిదిన్నరకు ఉన్నది,
తొమ్మిదిన్నరకు ఉందా?
పదిన్నరకు పదకొండు చూడు ట్రైన్ ఎన్నింటికి ఉందో నా సెల్లో చూడైతే.
నీ సెల్లో భలే కనిపించిద్ది ట్రైన్ మళ్ళా.
అయ్యో అయ్యో, పొద్దున వాకింగ్ వచ్చింది ముస్కాను,
అయితే
ఇందిరానగర్లో ఉంటేని అలా అలా తిరిగి వచ్చాం.
అమెరికా మేడం కోసం అయితే వెయిట్ చేసినాం, కలిసేసినాం, అయిపోయింది. సంతోష పెట్టింది కనకం. కోరిక ఇంకొన్ని రోజుల్లో తీరబోతుంది.
మేము అమెరికా వెళ్తున్నాము వచ్చి.
అమెరికా కోరిక కాదు, ఇంటి కోరిక.
ఆధార్ కార్డులు, ఫోన్ కార్డులు.
అది జిరాక్స్ తీసుకో, మర్చిపోయావు.
అది ఆవిడ నిన్న అడిగిందమ్మా ఇచ్చేయమని.
ఎవరావిడ?
ఈవిడే ఏంటో సార్ జిరాక్స్ తీసి ఆవిడకంటే ఇచ్చి, ఇదిగో అక్కడ వాడు జిరాక్స్ తీయాలి కదా, నువ్వు ఫోటో తీస్తే కుదరదేమో.
ఇటు ఫోటో తీ ఫోటో తీసుకుంటాయి, ఫోటోలో కూడా తీసుకోవచ్చు.
మళ్ళీ అడిగితే ఇచ్చిద్దిలే ఆవిడ. నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు?
కాదమ్మా, వెళ్ళాలి కదా ఊరికి. నడు
ఇప్పుడు నడువు పోదాం.
నడు. అది టైం చూడు.
ఇప్ కాదు, ఇప్పుడు ట్రైన్ ఆడుంది లేదు, ఇప్పుడు రాత్రి ఉంది పది గంటలకి.
ఉండొచ్చు, విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు లేదు ట్రైను, రాత్రి ఉంది.
వి- నీకేం చెప్తున్నాను, విజయవాడ నుంచి బోల్డ్ ఉంటాయి,
విజయవాడలో నుంచి లేకపోతే లే లేకపోతే
ఉంటాయి. అస్తమానం వెళ్తే విజయవాడ, లేకపోతే నీ జోడు ఇప్పు కొడతాను నేను, బట్టలు షర్ట్ ఇప్పు కొడతాను. నడు. అసలు ఆ రోజుకి ఆ రోజు అయిపోతుందమ్మా, అది ఎలుగులో పెట్టు.
ఆ రోజుకి ఆ రోజు అయిపోతుందంటే మరి అమెరికా మేడం పోతే మళ్ళా రాదు.
అందుకే అమెరికా మేడం అయిపోయింది కదా అన్నాడు.
ఉమ్. ఇప్పుడు ఏంటంటే తొందరపాటు, కనుక్కొని తొందరపాటు,
వద్దమ్మా ఇవాళ వెళ్ళిపోతున్నాడు. ఇంటి దగ్గర ఉంటే అలాగే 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 వెళ్ళిపోతుంది.
కనుక్కొని తొందరపాటు ఏం చెప్పానా, ఊరు గుర్తొస్తుంది అందుకని, ఊరు గుర్తొస్తుంది,
ఇప్పటి నుంచి మూడు రోజుల నుంచి గుర్తొస్తుంది. ఏంటో నెలాఖరుకు వెళ్ళిపోయినోడికి పెళ్ళం దగ్గరికి వెళ్ళిపోతాడు చూడు మొగుడు, అలా వెళ్ళిపోతున్నాను.
ఊరు గుర్తొస్తుంది అందుకని పోదాం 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 అంటుంది.
అన్నాడు.
అసలు అక్కడ ఏం పని ఉంది, ఆ పని గురించి ఆలోచించట్లా. అక్కడ లోన్ ఇస్తారంట, రెండు లక్షల యాభై వేలు లోను ఏమో వచ్చిద్దంట. ఆ లోన్ అప్లై చేసుకుందాం అని మాట రాట్లా, ముందు ఊరు చూద్దాం నడు అంటుంది. మనశ్శాంతి లేదు మొన్నటి నుంచి, మొన్నటి నుంచి ఊరు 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 అంటుంది.
ఆవిడ గురించి ఆగాం, పోనీళ్ళు ఆవిడ ఏదో మనకి ఏదో ఇస్తారు అందుకని ఆగాం.
అంటే కొంతమంది హ్యాండ్ ఇస్తూ ఉంటారు కదా, అట్లా హ్యాండ్ ఇస్తారేమో అనుకున్నాం, కానీ సూపర్ ఆవిడ నెంబర్ వన్.
యాండి ఈవిడ యాండి ఇస్తారని ఏమనుకోలేదు ఎప్పుడు కూడా.
ఊరికి పోయేటప్పుడు ఆవిడ ఇచ్చిన చీర కట్టుకో.
ఇప్పుడా ట్రైన్లోనా నలిగిపోమనా చెప్పు
ఉమ్, ఉమ్. కట్టుకో కనుకో. నిన్ను అందరు చూసి అబ్బో సెలబ్రిటీ రేంజ్ పెరిగిందంటారు ఆ చీర కట్టుకోగలనే.
మరి.
ఓ ఐదు వేలు పదివేలు చీర కడుతుంది కానీ.
అది క్లిప్ ఉందని చూడండి దాంట్లో బాక్స్లో. బాక్స్ అంటే అది.
<coughs> నువ్వు వాకింగ్ పోయినావా ఈరోజు?
రోజు వెళ్తాను.
ఉమ్.
ఈ మెంటల్ వచ్చింది ఇవాళ.
ఈ టాబ్లెట్లు ఇవన్నీ పెట్టుకో మరి.
ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి నడు. బట్టలు ఏం తెచ్చుకోవా
బట్టలు లేకపోతే ఎట్లా? పోయినసారి ఇబ్బంది అయింది.
మరి? వెళ్ళి బట్టలు తెచ్చుకో మరి.
పోయినసారి రెండు రెండే రెండు టీ షర్ట్లు తీసుకొని పోయినా చాలా ఇబ్బంది అయిపోయింది. నా పర్సు కనిపించట్లేదు, నీ దగ్గర ఉండాలి.
ఓయ్ నువ్వు నా దగ్గర ఏమన్నా తెస్తే చెప్పు, నాకు గుర్తుంటుంది.
సీతానగరం
చెప్పకుండా
సీతానగరంలోనే ఉండాలి. సీతానగరంలోనైనా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనైనా ఉండాలి. పర్సు పర్సులో నావి అవి ఇవి ఉన్నాయండి, అన్నీ దాంట్లోనే దాచిపెట్టుకున్నా ఇంపార్టెంట్ వస్తువులు. ఆ పర్సు సీతానగరంకే బ్యాగ్లో వేసుకొని తీసుకుపోయినా ఇక్కడ నుంచి. మధ్యలో దిగిన, దిగి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినా, అక్కడి నుంచి మళ్ళీ సీతానగరం పోయినా. అంటే పోయేటప్పుడు బ్యాగ్ కూడా తీసుకుపోయినా. అంటే పర్సు మరి అక్కడ పడ్డదో ఇక్కడ పడ్డదో తెలియదు, ఎక్కడో రెండు చోట్ల ఎక్కడో ఉంది. నేను ఇక్కడికి వచ్చి ఇంట్లో వెతుక్కుంటున్నా. పర్సు ఎప్పుడు తీసుకొని పోను అసలు, ఎప్పుడు నేను తీసుకొని పోను. ఎప్పుడో సంవత్సరం కింద రెండు సంవత్సరాల కింద పర్సు జోబులో పెట్టుకునేవాడిని.
ఒకసారి దాంట్లో ఉన్నవి ఏటీఎం, డ్రైవింగ్ లైసెన్స్లు అవి ఇవి అన్ని కార్డులు ఉండేవి పర్సులో. అవన్నీ పోయినాయి నా ఒకసారి. పోగానే మళ్ళా కష్టపడి మళ్ళీ తెచ్చుకున్నా. ఇంకా జోబులో పెట్టుకుంటే పోతున్నాయి అని చెప్పి నేనేం చేసిన, ఇక వద్దులే ఇది ఇంట్లోనే పెడదామని చెప్పి ఇంట్లోనే పెట్టుకుంటున్నా. మొన్న పోయినసారి ఎందుకో దరిద్రానికి నేను ఆ పర్సు
జోడు కొనేస్తాను జోడు కొనేస్తాను అంటే ఏ బొక్క లేదు. చూడివి చూడు అంటున్నాను నేను.
ఎప్పుడు కొన్నావు ఎప్పుడు కొన్నావు అంటున్నా,
నేను అన్నది ఏంటి చెప్పు.
ఎప్పుడు కొన్నావు అంటున్నా నేను. నేనేం అనట్లేదు నిన్ను. ఎప్పుడు కొన్నావు అంటున్నా నేను.
చూడు అన్నాను.
ఎప్పుడు కొన్నావు అంటున్నా నేను.
మరి అదే తిక్క మూలశంక కంటే అదే మరి మూలశంక.
మంచం మీద కూర్చొని బూట్లు వేసుకుంటున్నా చూడు నేను.
మరి అదే మరి నిన్ను ఎందుకు తిడతారు? అందుకే తిడతారు. మరి
కనుక మరి బూట్లు లోపలికి తెచ్చింది ఎవడు? నేనా? నువ్వేగా తెచ్చింది వేసుకోమని.
కాళ్ళు ఎక్కడుంటాయి? కింద ఉంటాయి. మరి కింద వేసుకోకుండా నువ్వు పైన ఎత్తున్నావు ఏంటి అలాగా?
ఓకే, ఓ బాగున్నాయి, నా సైజేగా. నా సైజు నువ్వు ఎందుకు తెచ్చుకున్నావు? నా సైజు నువ్వెందుకు తెచ్చుకున్నావు కనుక?
నీ కాళ్ళు నా కాళ్ళు ఒకటే కదా మరి.
కాదు, నీది చిన్న కాలు, బుడ్డ ఇంతే ఉంటుంది, నాది పెద్ద కాలు.
నువ్వు అనుకుంటున్నావు అలాగా, కానీ వేసుకుంటే చాలదు, పొడవు అవ్వాలి.
ఇక్కడ ఏదో మాట్లాడదాం అనుకుంటే నువ్వు ఏదో మాట్లాడేస్తున్నావు నాతో.
నువ్వు ప్రయాణం అంటే ఇంకా వీడియోలు మాట్లాడతావేంటమ్మా? బానే బాగానే ఉంది.
బాగున్నాయి. ఎవరు కొనిచ్చిండ్రు?
ఎవరు ఇచ్చారు జోడు సరిపోవట్లేదంటే కొత్త దానికి లూజ్ అయినాయి అంట మెడల్ దానికి వేసుకోను.
ఓ దేవుడో, ఓరి నాయనో, హే భగవాన్, సీతానగరం పోతున్నాం మేము. నడు పోదాం సీతానగరం.
నడు మరి బట్టలు తెచ్చుకో.
తెచ్చుకోవాలనా?
మరి వద్దా? అక్కడ రెండు జతలు ఉన్నాయా? ఆ తినేస్తానికి చూసేస్తున్నాడు చింతకాయ అనేసి. బాబోయ్ అది పుచ్చిపోయింది.
ఏంది పుచ్చిపోయింది ఇది?
అది ఎప్పుడు బ్యాగ్ బ్యాగ్లో వేసుకున్నాను. నడు విజయవాడ ట్రైన్ ఎక్కేసి విజయవాడ నుంచి నాకు ఫ్రీ, నీకేమో టికెట్.
ఆగు, నీకు ఫ్రీయేలే ఎప్పుడు, దేవుడిచ్చిండు.
దేవుడు ఇవ్వలేదు, గవర్నమెంట్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, దేవుడు ఇవ్వలేదు.
Secunderabad junction to Rajahmundry.
భలే ఉంది నీ ఫోను మాట్లాడటానికి. అసలు ఎలా సెట్ చేశారో చూడు ఒక లేడీ మాట్లాడటం.
రాజమండ్రి జంక్షన్ ఎందుకు అది గోదావరి అని చూపిస్తుంది ఎప్పుడు?
గోదావరి మరి
అన్ని ట్రైన్లు అన్ని ట్రైన్లు రాత్రే ఉన్నాయి.
లేకపోతే రెండు గంటలకు ఉంటుంది. మధ్యాహ్నం రెండున్నర కాడ నుంచి ఉంటాయి. విజయవాడ చూడు, విజయవాడ చూడు నువ్వు.
మూడు ఇరవై ఏఎం అంటే రాత్రి మూడు గంటలకు ఉంది, రెండు గంటలకు రాత్రి ఉంది, మూడున్నరకు ఉంది, మళ్ళీ పొద్దున్నే ఐదు గంటలకు ఉంది ట్రైను, పొద్దున మళ్ళీ ఆరు గంటలకు ఉంది, పొద్దున ఏడు గంటలకు ఉంది, పొద్దున ఎనిమిది గంటలకు ఉంది.
అయితే మనం రెండు ఒంటి గంటకి వెళ్ళాలి. పొద్దునొద్దు ఇప్పుడు ఈ రోజు చూడు. ఇప్పుడు పిచ్చోడా, నేనేం చెబుతున్నాను, ఈ కాడి నుంచి ఇప్పుడు ఎప్పుడు వెళ్ళాలో చూడు. మనం ఒంటి గంటకు ఉన్నదా, రెండింటికి ఉన్నదా?
ఇప్పుడు పది ఇప్పుడు పది గంటలకి ఉంది కానీ ఆగిపోయింది అది ట్రైన్.
మరి వెళ్ళలేం కదా.
మూడు గంటలకు ఉంది కానీ మధ్యాహ్నం అది కూడా ఆగిపోయింది.
అదేంటి
ఆపిండ్రు మరి,
ఎందుకు ఆపారు?
ఆపారు మరి.
విజయవాడ చూడు, విజయవాడ మాట్లాడు.
ఐదు గంటలకు ఉంది సాయంత్రం.
అది నైటు నైట్ సెలమ్మా.
మరి ఐదు గంటలకు ఉంది కనకం. ఐదు గంటలకి నాలుగు నాలుగు యాభైకి అట్లున్నాయి విశాఖ ఎక్స్ప్రెస్ అవి ఉన్నాయి.
మూడింటికి వెళ్ళాలి, మూడింటికి వెళ్ళాలి మనం.
ఫలక్నుమా ఎక్స్ప్రెస్, విశాఖపట్నం గోదావరి.
వైజాగ్ చూడు.
రాత్రి ఈ బండ్లు ఎక్కితే మనం రాత్రి ఎప్పుడు దిగుతాం తెలుసా? ఒకటిన్నరకు దిగుతున్నాం.
అదేంటి
ఒకటిన్నరకు దిగితే అక్కడ నుంచి బస్సులు ఉండవు మనకి.
ఒకటిన్నర దిగమమ్మా.
రైల్వే స్టేషన్లో పడుకుందాం దుప్పటి కప్పుకొని మరి.
కాదు, ఒకటిన్నరకి ఎందుకు దిగుతాం? తొమ్మిది గంటల ప్రయాణం.
మరి ఒకటిన్నర కనకం ఐదున్నరకి సాయంత్రం ఎక్కితే రాత్రి ఒకటి గంటలకు దిగుతున్నాం కనకం.
ఐదింటికి ఎక్కితేనా?
రాత్రి సాయంత్రం ఐదింటికి ఎక్కితే రాత్రి ఒకటింటికి దిగుతున్నాం.
విజయవాడ చూడు అన్నాను నేను.
విజయవాడలో దిగినా అదే టైమింగ్ కనకం.
ఇప్పుడు ఎన్ని గంటలకు వెళ్తాం చెప్పు, అదంతా సెలవు వస్తుంది మనకి.
రాత్రి ఎక్కినాం అనుకో పొద్దున్న దిగుతాం.
సలేమ్మ రాత్రులు
అయితే రేపు పొద్దునుంది జన్మభూమి.
వద్దు, నేను పొద్దునే ఎక్కను. నేను ఇప్పుడు నాకు ఇవాళ వెళ్ళిపోవాలి, లేకపోతే నేను అలా రోడ్డు అంటే అడుక్కుంటాను వెళ్ళిపోయి. నాటకం చేస్తున్నాను, నాటకం. వెళ్ళాలనుకుంటే వెళ్ళాలంతే.
మరి ఆ విషయం రాత్రి చెప్పొచ్చుగా మరి నాకు.
నేను చెప్పాను పొద్దున వెళ్దామంటే బేపందని ఇంటికి అన్నావు. నాకు నమ్మకం లేదు, నమ్మకం లేదు ఆవిడ మాట తీరు. నేను వండలేను బాబు అంటే ఇంకేం పెడుతుంది ఆవిడ, పిల్లలు లేరా? దండం పెట్టాలమ్మాయి. నేను చూడు చిటుక్కుని ఏదంటే అది వండేస్తాను. ఎన్ని బట్టలు ఉన్నాయి చూడు, రెండు మోపులు ఉన్నాయి బట్టలు.
కనకం నా మాట ఒక మాట వింటావా? అసలు నువ్వు ఇరవై ఐదో తారీఖు ఎందుకు తొందరపడుతున్నావు?
నేను మూడు రోజుల నుంచి తొందరపడుతున్నా, రేపు రేపు అని నాటకం ఆడుతున్నావు నువ్వు.
రేపు పొద్దున్నే వెళ్ళిపోదాం.
నేను వెళ్ళను, మార్నింగ్ వెళ్ళను.
ఇంకా ఐదు రోజులు ఉంది.
నువ్వు నాటకం ఆడు సాయిత్తు, నువ్వు వెళ్ళి బట్టలు తెచ్చుకో, ఎక్కేద్దాం ట్రైను
మనం మనం ఎప్పుడు బట్టలు తెచ్చుకో ఎక్కేద్దాం అంటదేంది నాయన?
అంతే. నువ్వు బట్టలు తెచ్చుకో, ఎక్కేద్దాం అంతే.
అది కాదు నాయన, నా మాట ఎన్ని నాయన, నా మాట ఎన్ని నాయన.
లేకపోతే బస్సుకి వెళ్దాం నాడు, బస్సుకి వెళ్దాం నాడు, పర్వాలేదు
బస్కి డబ్బులు ఎక్కువైతే నాయన వద్దు నాయన, అసలే డబ్బులు అయిపోగొట్టుకోకూడదు ఇప్పుడు, అసలే పరిస్థితులు బాగాలేవు, డబ్బులు అయిపోకూడదనే నేను చెప్తున్నా. ట్రైన్కి పోదాం నా మాటని.
అంతే నాడు వెళ్ళిపోదాం.
పొద్దున పొద్దున
రెండే మాటలు. నువ్వు వెళ్ళి బట్టలు తెచ్చుకుని పొద్దుటి వరకు ఆగలేను.
పొద్దున ఏడు ఏడు గంటలకి జన్మభూమి ఉంది.
పొద్దుటి సెలవు, నేను రాలేను పొద్దుటే. వెళ్ళు ఎదవేషన్. పొద్దుట ఐదంటే మనం ఇక్కడ ఫోర్ థర్టీకి బయలుదేరాలి ఇక్కడ.
అన్నకు ఫోన్ చేస్తా, తక్కువ తక్కువ రేటు ఉంటే ఎక్కుదాం, లేకపోతే వద్దు.
అడుగు
ఆ అన్న పేరు ఏదో పెట్టినా,
సీతానగర్ బస్సు బస్సు అని పెట్టుకోవాలి.
తక్కువ ఉంటే పోదాం, లేకపోతే వద్దు.
కాలుకు జోడు లేదు జోడు లేదు అంటే ఎన్ని వీడియోలు మింగుతున్నాడు కానీ ఒక్క జోడు ఇప్పించట్లేదని రెండు వందలు పెట్టి.
కాకుండా నేను ఏం చెప్పిన, ఆదివారం రోజు
ఆ ఆదివారం ఏంటి రెండు వందలకి రోడ్డు బోల్డ్ ఉంటాయి జోళ్ళు షాపులో కూడా.
రోడ్డు మీద మనం ఆ రోజు ఎర్రమంజిల్ నుంచి బండి మీద వస్తుంటే కనిపించినాయా?
అనవసరం. ఇప్పుడు షాపులో ఉన్నాయి రెండు వందలు, నువ్వు నువ్వు రెండు వందలు పెట్టడానికి
కనిపించలేదుగా. ఎతికినాగా నేను ఆ రోజు ఎతికినాగా. హలో అన్నా, అన్న కొంచెం ఈరోజు నైట్కి బస్సు ఎంత ఉందో ఒకసారి చెక్ చేయరా?
ఇప్పుడు లేవా అడుగు.
ఇప్పుడు బస్సులు ఉండవమ్మా, రాత్రి ఉంటాయి అన్నా. కొంచెం హైదరాబాద్ టు సీతానగరం ఓకే.
ఏమన్నాడు?
చూసి ఫోన్ చేయొద్దా? ఓ తొందర తొందర సీతానగరం అంటే అసలు సీతానగరం ఎందుకు గుర్తొస్తుంది నీకు?
నాటకం చేసేస్తున్నాడు, నాటకం నువ్వుని. నువ్వు సీతారాం సంఖ్య ఎందుకు నాగుతున్నావు చెప్పు.
అవును పో పోదాం ఒకరోజు అటు ఇటు.
అసలు నాకు ఇవాళ వెళ్ళాలన్నప్పుడు వెళ్ళాలంతే. నేను నేను మగోడిని, ఆడదాన్ని కాదు. ఈ ఊరి విషయంలో మగోడిని. నేను పొద్దున వెళ్ళి లెగ్గొడితే నువ్వు లెగవనేసి ఊరుకున్నాను, పోనీలేని. తొమ్మిదిన్నర కంటే ఆ ముందు ఆఫ్ చేసింది అక్కడ.
నీ ఫోన్ ఎత్తుతున్నా ఇప్పుడు, ఎందుకు చెప్పానా? ఏ నిమిషం ఏం జరుగుద్దో నీకని భయంతో ఎత్తుతున్నా నేను ఫోను. నిజం.
నాకేం నాకేం జరుగుతుంది
ఏమో ఒకసారి ఒంట్లో బాగోదుగా.
అని తొమ్మిదింటికి లెగిసి అప్పుడు ఫోన్ చెప్తావా? నేను ఫోన్ చేసే వరకు నువ్వు ఫోన్ ఎత్తావు.
ఇంతకుముందు నేను ఇంతకుముందు నేను ఏమనుకునేవాడిని, ఆ తర్వాత చేద్దాంలే అని ఎత్తేవాడిని కాదు.
నువ్వు
ఇప్పుడు ఏంది ఏం ప్రాబ్లం ఏముందోలే అని చెప్పి ఎత్తుతున్నా.
పదిసార్లు చేస్తేనే తికనా లేదు నీ ఫోన్లో. మొన్న పాస్టమ్కు చేశాను, ముస్కానికి చేశాను, వీళ్ళకి చేశాను, అందరికీ చేశాను.
నేను ఫోన్ ఎత్తట్లేదా? మొన్న సైలెంట్లో పడ్డది ఫోను, మొన్న సైలెంట్లో పడ్డది. నేనేం చేశాను? ఫోన్ సైలెంట్లో లేకపోతే పక్కా ఎత్తుతా. సైలెంట్లో పడ్డప్పుడు మనం ఏం చేయలేం, జోబులో ఒత్తకపోతా ఉంటుంది, అది బటన్లు ప్రెస్ అవుతూ ఉంటాయి.
నీ కాళ్ళలో ఉన్న కండలు ఆగేసుకుంటుంది, అర్థమైందా?
ఏం లాగుతుంది ఇది?
కాళ్ళు కాదు, అది నెత్తిమే పట్టుదని చెల్లి అడిపోతుందా? చిన్న చిన్నపిల్లల యాక్షన్ చేయకు, సిరాకు.
నెత్తి మీద నెత్తి మీద ఎందుకు పడుద్ది?
టైం వేస్ట్ చేయకు, వెళ్ళి బట్టలు తెచ్చుకో వెళ్ళమ్మా.
అయ్యో ఏడుపు ముఖం పెట్టక పొద్దు పొద్దున్నే చెప్తున్నా చూడు కనుక. ఏడుపు ముఖం మాత్రం అసలు పెట్టక. ఏడుపు ముఖం పెట్టినావా క్యాన్సిల్ అయిపోద్ది టికెట్, చెప్తున్నా. నువ్వు నవ్వుతూ ఉండు, టికెట్ తక్కువ రేటుకు దొరుకుద్ది, లేదా ఎక్కువ రేటే. ఇంకా ఇంకా రేపు పొద్దున్న ట్రైన్కి పోవాల్సి వచ్చిద్ది, అర్థం చేసుకో. ఆ భూతద్దాలు ఒకటి పెట్టుకుంటే ఇటు చూసిద్ది, ఏం కనిపించవు, ఇటు చూస్తూ ఉంటుంది.
అది నాకు అలవాటు అయిపోయింది అర్థం, అంతే తప్ప నాకు జోడు ఉంటే లేక జోడు లేక కాదు.
ఒక ఒకసారి నేను కెమెరా పెడతా ఇక్కడ, రికార్డింగ్ ఉంటుంది. కనుక ఏం చేసిద్ది, పెట్టావా కెమెరా ఎక్కడా అంటది. మామూలు కామెడీ కాదు ఇది.
ఆ వాడి మాటలు ఏమి నమ్మకుండా అన్ని అబద్ధాలే. నీకు ఆడాలంటే బయట రోడ్డు మీదకి వెళ్ళి ఆడుకో. అలాగే గుండెలు జల్లుమంటది, అగో అన్నం ఉన్నది తినెళ్ళి. నేను చెప్పాను, నువ్వు నువ్వు అలా అబద్ధం ఆడుకో, అక్కడ మింగేయాలి ఇక్కడ మింగేయాలని చూస్తాడు సిరాకు. పాడే అది పాడే పగిలిపోతుంది. ఐకురోస్ తిప్పాలి.
నీ అంత ఐక్రోస్లు నాకు రావులే.
నువ్వన్నీ నిలువులే. ఎందుకు ఇప్పుడు అన్నం గోకుతున్నావు? ఎందుకు తింటావా? తింటావా?
బాగుందా లేదా అని చూస్తున్నా.
బాగానే ఉంటుంది చలికి.
అన్నం తినొచ్చుగా రాత్రి, మరి ఎందుకు తినలేదు నువ్వు?
నీకని ఉంచాను నేను, నీకని ఉంచాను నేను. నువ్వు తిన్న ఏమండి అక్కడ మింగేస్తున్నాడు ఇక్కడ మింగేస్తున్నాడు, పోనీ అమ్మ నువ్వు తిన అంటలేదండి, వండే వచ్చేస్తున్నానని పెరుగు తేవాలని ఇంటికి వెళ్ళిపోయాడండి పది రూపాయలకి. ఆ వాచ్ అండి, వాచ్ నాకు చూపించకుండా అక్కడ పెట్టు.
తిను.
ఇక్కడ ఎలా తింటాను ఇప్పుడు నేను?
నువ్వు తినవా అన్నం? తిన్న తిన్నావా తినలేదా పొద్దున?
పొద్దున అన్నం తింటామా నేను?
తిన్నా.
సిగ్గుండాలి నోరు ఎలా మాట్లాడదు.
అక్కడ మింగేస్తున్నాడు, ఇక్కడ మింగేస్తున్నాడు. అబ్బో నీ ఫోటోలు మామూలు లేవుగా. ఎప్పుడు యాభై ఏళ్ళు ఉన్నప్పుడా అరవై ఏళ్ళు ఉన్నప్పుడు అయ్యి?
డెబ్బై ఏళ్ళు ఉన్నప్పుడు. ఎందుకు నా నన్ను చూసినట్టు వయసును పడి అడుగుతారు, ఎందుకు అర్థం కాదు.
ఎందుకో అర్థం కాదు.
నీకు ముప్పై ఐదు అయితే నువ్వు పాతికలు అడుగుతున్నావు, ఇంక నేను ఏమనుకోను.
అవును, నువ్వు
వాళ్ళు అరవై ఏళ్ళు వెళ్తే అరవై ఐదు ఏళ్ళు అడుగుతున్నారు వాళ్ళు. చిచి,
నేను పుట్టిన దగ్గరకు పోదాం, ఇప్పుడు నేను పుట్టిన ఊరికి పోదాం, నేను చదువుకున్న స్కూల్కి పోదాం, నా ఫ్రెండ్స్ దగ్గరకు పోదాం.
నేను అలాగే పుట్టి నేను పుట్టినూరికి దగ్గరికి వెళ్తున్నావు. అలాగే అలాగే
నేను చిన్నప్పుడు పుట్టినప్పుడు మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, నాతో పాటు పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి దగ్గరకు పోదాం.
అలాగే నేను అలాగే పుట్టినోళ్ళ దగ్గరికి వెళ్దాం.
నా వయసు ఎంతనో కనుక్కుందాం. నీ పుట్టిన వాళ్ళ దగ్గర పోదామా?
నడు నడు ఓ నడు.
సీతానగరంకి పోదామా? రేపు సీతానగరం పోయినప్పుడు నేను అందరిని అడుగుతా, చెప్తున్నా చూడు.
అలాగే ఓకే అడుగు.
నువ్వు నాలుగైదేళ్ల కింద వీడియో తోడు నీడ వీడియోలో యాభై ఐదేళ్ళు పెట్టినరు నీకు తెలుసా?
యాభై నా దాంట్లో ఆరేళ్ళు ఐదేళ్ళు ఎక్కువ రాయించారు.
నువ్వు ఓవరాక్షన్ చేయొద్దు. తోడు నీడ వీడియోలో నీకు ఇక్కడ అది పెట్టిన స్టిక్కరు, దాంట్లో యాభై ఐదేళ్ళు ఉన్నాయి నీకు. ఇప్పుడు పదేళ్ళు అవుతుంది ఆ వీడియో వచ్చి, ఇప్పుడు నీకు డెబ్బై ఏళ్ళు.
డెబ్బై ఏళ్ళు నేనే చెబుతున్నాను పిచ్చోడా డెబ్బై అని. ఇంక నువ్వు చెప్పడం ఎందుకు?
మాటలు మా నాతో పందెమా నీకు, నాతో పోటీనా నీకు?
పిచ్చి యాక్షన్లో నువ్వు సొంతమ్మ దగ్గర చెయ్యి, ఎరుబొమ్మ దగ్గర మాత్రం చెయ్యకే.
ఇదిగో ఈ ఫోటోలు పెట్టు, పనికి వస్తాయి.
అందుకే తీసిన తీసి కొట్టుతానంతే, తీసి గుర్తుకు అక్కడ పెట్టు.
ఇంకేమేమి ఉన్నాయో తీసి ఇక్కడ పెట్టుకో.
ఇంకోటి ఏటీఎం కార్డు ఒకటి, ఏటీఎం కార్డు
అదే ఇక్కడ పెట్టు అన్ని మంచం మీద ఏమేమి ఉన్నాయో. మరి అక్కడికి పోయిన తర్వాత మళ్ళా అయ్యో సాయిత్తు ఇది మర్చిపోయాను సాయిత్తు అని అనకు నువ్వు.
ఇత్తు ఇత్తు నీ పేరే ఇత్తు పెట్టాలి అసలు.
అదే అక్కడికి పోయి మర్చిపోయినా అని అనకు, ఇక్కడే గుర్తు తెచ్చుకో.
అవన్నీ ఎందుకు వెలుగుతున్నావు?
చూస్తున్నా ఇంకేమన్నా తీసుకెళ్ళా ఉన్నాయా అని. నాకు అత్తర కూడా తీసుకుని బా.
ఈ గొయ్యి చూడు, ఇవన్నీ పట్టుకున్నాడు. ఇదిగో ఆధార్ కార్డులు కూడా పట్టుకున్నాడు.
ఒక బ్యాగ్ ఉంటే దాంట్లో పెట్టేద్దాం ఇంకా.
నాకు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తాను అంతే కదా.
ఓకే అంతే.
నేను ఏ పాడు చేయనమ్మా, అన్ని లిమిట్గానే పెడతాను. కానీ మధ్యలో మరి ఎలా మిస్ అయ్యిందో మిస్ అయ్యింది. ఓ చెక్క కూడా పట్టినాడు అక్కడికి, రెండు చెక్కలు కూడా ఇవి ఉంచాడు.
ఇంకో ఇగో ఇవి పెట్టుకో, మళ్ళా పోతాయి చూడు.
ఇవి యూట్యూబ్
నీ అసలే నీ దయ్యం ఎగురు తీసుకొని పోతుందో మరి ఎవరు తీసుకొని పోతారో తెలియదు.
దీంట్లో పెట్టు. నువ్వే పెద్దది అయ్యాను, నీ కూడానే తిరుగుతుంది. ఇవన్నీ వేసి
టాబ్లెట్లు ఏమొద్దుగా
ట్యాబ్లెట్లు ఉన్నాయి, నేను వేసుకుంటే దాంట్లో వేసి జ్వరాన్ని అవి మళ్ళీ మడతట్టేసి. ఆ బస్సు ఎంతసేపు చూడాలా?
చూడొద్దా? అదేమన్నా చిటికలో ఇట్ట చూస్తే ఇట్ట వచ్చిద్దా? టికెట్లు చూడు అనగానే ఇది కూడా పెట్టానా?
ఇవి కూడా వేసే దాంట్లో వేసే వేసే.
ఇది కూడా పెట్టానా? ఎందుకు ఇక్కడ ఉండని?
ఇది కట్టాలమ్మా, ఇది బీపీది. నేను ఇచ్చిన నేను వేసే దాంట్లో
లక్ష్మీదేవినా?
వేసి
ఈ పని చేయవు కనకమ్మ.
ఏ నేను వేసుకుంటాను, పని చేయవా?
హుహు.
అయ్యో
మరి అట్లా బయట పెట్టకూడదు టాబ్లెట్లు.
చిరాగ్గా ఉన్నాయని దాంట్లో అలా చేశాను. ఇది ఇది కూడా వేసే దాంట్లో రాసుకుంటా.
హ్మ్. <chuckles> మేకప్.
చాలు అంతే.
అంతేనా?
ఇది కూడా వేసి అక్కడ లేదు, అక్కడ లేదు, తెచ్చేసాను అనవసరం, ఇక్కడ ఉండగా తెచ్చేసాను. ఉన్నాడు వెళ్ళిపోదాం అంతే. ఆడు మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేయి, ఎందుకు చెప్పలేదు ఇంత లేటు.
ఇంత లేట్ అంటే చెప్పొద్దా? ఇప్పుడేగా ఫోను చేసింది.
ఇది ఇది కూడా వేసాం దాంట్లో, ఈ రెండు కూడా వేసి ఇంటికి మనం.
బట్టలు కూడా ఇందులోనే ఎయ్యి.
బట్టలు ఏం అక్కర్లేదు నాకు, అన్నీ అక్కడే ఉంటాయి. ఆ చీర పట్టుకెళ్ళిపోదాం, కట్టుకుందాం సరదాగా ఇది.
హ్మ్. కాదు.
కానీ ఇది అంత రేటు ఉండదమ్మా, అంత రేటు ఉండదు ఇది. నువ్వు నాటకం ఆడకు,
<chuckles> మామూలు కామెడీ కాదు నీతో. కామెడీ అంటే నీతోనే. <chuckles>
నువ్వు తీయకూడదు తప్పు, కానీ నాకు చీరల రేట్లు తెలుసు కాబట్టి చెప్పాను.
నువ్వు చీరలు అమ్మిన దానివి.
కానీ ఇది ఎంత ఉంటుందో నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు.
నాకు తెలిసింది కాబట్టి నేను చెప్తున్నాను.
నవ్విపియకు పొద్దు పొద్దున.
కానీ స్టిక్కరు తేడా అంటించారు దీని మీద. చెప్పు ఎంత ఉంటుంది?
చీరలన్నీ నార్మల్‌గానే ఉంటాయి కనకం.
మరి అదే చెబుతున్నాను.
రేటుదే ఇది ఖరీదుదే.
అసలు ఇంత రేట్ అయితే నీకు బ్లౌజ్ ఇవ్వలేదా ఏదో, మరి ఆడ ఏం చెప్తే పాపం రాలేదు.
బ్లౌజ్ రాలేదా? ఎట్లా అర్థమవుద్ది?
ఇదిగో చిన్నది, ఇదిగో చిన్నది ఇంతే ఉంటుంది నా అన్ని మడతల మీద. అదే పెద్దదైతే ఇంకో అంత ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలా
ఆవిడకి చీరల గురించి తెలీదులే.
తెలియదు. అయినా అంత రేటు పెట్టి ఎందుకమ్మ ఇది, ఏమంటుంది చెప్పు.
హ్మ్.
అదే ఇస్తే
అయ్యే డబ్బులిస్తే నువ్వు కొనుక్కునేదానివి.
బంగారులో రెండు మూడు చీరలు వచ్చాయి.
ఆ! నాలుగు చీరలు కొనుక్కునేదానివి ఐదు వేలతో. ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు.
త్రీ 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 ఆహా ఇది రేటు.
త్రీ కాదు, ఫైవ్ కొనుక్కునేదానివి ఫైవ్. ఆహా! ఇదే ఐదు వేలు నీకిచ్చుంటే ఐదు చీరలు.
ఓ నీ దండం పెడతానమ్మా, అంత రేటు లేదమ్మా దీన్ని చెప్తాంటే వినవేంటి? ఇవి నువ్వు అలా అబద్ధం ఆడుతావని చెప్పి స్లిప్ కూడా దాసి నేను చింపేసింది. ఇదిగో చూడు,
ఎంతో కొంతలే వదిలేయి.
కాదు చెబుతున్నానమ్మా.
ఓకే.
మరి ఐదు వేలు అంటే నేను వీడియోలో చెప్పాను ఐదు వేలు ఐదు వేలు అంటే ఆ చీర ఎలా ఉండాలి మరి?
నువ్వు స్టిక్కర్ భలే చూసినావే, నీ కళ్ళే కనిపియవు.
అదే చెప్పరు కదా, చెప్పరు, ఎవరు నమ్మరు, అందుకని అక్కడ పెట్టాను.
<chuckles> ఆ! ఎంతో కొంతలే గానీ ఏదో.
ముస్కాన్ అయితే రెండు వందల యాభై అంటుంది. అమ్మ నీకు తెలియదు చేయాలి, ముడ్డేదో మూతేదో తెలియదే అన్నాను నేను.
హ్మ్. సరేనండి. ఇంక సీతానగరం వెళ్ళిపోతున్నామండి. ఇగ టికెట్ ఏదో దొరికితే జంపు, లేకపోతే రేపు పొద్దున జంపు.
మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేయడికి ఆడు మర్చిపోతాడు, నీకు మళ్ళీ ఒక పక్క వెళ్ళిపోయి ఒక పక్క వెళ్ళిపోతాడు.
ఓకేనండి. బాయ్ అండి. ఉంటానండి. నువ్వు ఇదిగో మాటలే కొంచెం తగ్గించుకో. అన్ని మాటలు భలే మాట్లాడుతూ ఉంటావు నువ్వు.